అభివృద్ధి సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నామని పెందుర్తి నియోజకవర్గ శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు తెలియజేశారు. పెందుర్తి 97వ వార్డు కార్పొరేటర్ సేనాపతి వసంత శంకరరావుల ఆధ్వర్యంలో 1,67,00,000 రూపాయలు నిర్మించనున్న పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొని శంకుస్థాపన చేశారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజా సంక్షేమానికి, అభివృద్ధికి తాను అధిక ప్రాధాన్యత ఇస్తున్నారన్నారు. పెందుర్తి నియోజకవర్గంలో అభివృద్ధి పనులు పరుగులు తీస్తున్నాయని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఒక పక్క ప్రభుత్వం దగ్గర నిధులు లేకపోయినా ముఖ్యమంత్రి నారా chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి pwankalyan సహకారంతో ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు కూటమి నాయకులు, జీవీఎంసీ అధికారులు, పలు కాలనీల వాసులు పాల్గొన్నారు.
ఇప్పుడు కమిషనర్ లేడు, ఇన్ఛార్జి కలెక్టర్తో కానీ కూర్చొని ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటూ మానిటర్ చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. మరి సంక్షేమం గురించి చెప్పక్కర్లేదు, అన్ని పథకాలు కూడా ఫస్ట్ తారీఖు అందే విధంగా సంక్షేమం, అభివృద్ధి. కొన్ని రోజుల్లో దీపం 2 పథకం కూడా ఇప్పుడు స్టార్ట్ అయింది. కొన్ని రోజుల్లో తల్లికి వందనం కార్యక్రమం ద్వారా ఏదైతే ఇంటిలో గతంలో ఒక పిల్లాడికి ఇచ్చిన డబ్బులు కాకుండా ఎంతమంది ఉంటే చదువుకుంటే అంతమందికి అన్ని 15,000 ఇచ్చే కార్యక్రమం కూడా చేపడతా ఉన్నాం. మరికొద్ది రోజుల్లోనే ఆర్టీసీ ఉచిత ప్రయాణం, ఏదైతే మా సూపర్ 6 పథకాలు ఉన్నాయో రైతుకి పంటకు పెట్టుబడిగా ఫ్రీగా 20,000 కానీ ఇవన్నీ కూడా ఒక 2 నెలల్లో మొత్తం పూర్తవుతూ ఉన్నాయి. ఏ ఒక్క పథకాన్ని వదలకుండా అమలు చేసే బాధ్యత మా ముఖ్యమంత్రి chandrababu naidu గారు, ఉప ముఖ్యమంత్రి pwankalyan గారు తీసుకుంటా ఉన్నారు. తప్పకుండా ఈ ప్రాంతాల్లో మమ్మల్ని గెలిపించి మమ్మల్ని ఆశీర్వదించిన ప్రజల మన్ననలు పొందే విధంగా పనిచేస్తామని.